ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట ఈ రాత్రి కాల సమయమున నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన దేవుడు పగలంతయును కాపాడి ఈ రాత్రి సమయాన్ని మనకిచ్చినారు. ఈ రాత్రి కాల దేవుని వాగ్దానాన్ని యెషయా గ్రంథం 56:7 వచనంలో పొందుకుందామండి. వారిని ఆనందింపచేసెదను. ఈ వాగ్దానమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, నిన్నును నన్నును కూడా ఆనందంగా ఉంచాలనే దేవుని యొక్క ఆలోచన. అట్లయితే మనకున్న కష్టాలు, మనకున్న శ్రమలు, మనకున్న దుఃఖాలు ఆయనకి తెలుసండి. కానీ మనకు ఆనందాన్ని ఇవ్వటానికే ఆయన పూనుకొని ఉన్నాడు. మన దుఃఖములను ఆనందంగా మార్చు దేవుడండి. అట్లయితే ప్రియులారా, మన దుఃఖములు ఆనందముగా మార్చే స్థలం ఏది? మన రోగములు పోగొట్టబడి ఆరోగ్యమిచ్చే స్థలం ఏది? ఆయన సన్నిధండి. దేవుని మందిరం, జీవము గల దేవుని సంఘం. ఈ మందిరమందు మనం ఆనందించబడుతున్నాము. అందుకనే నా ప్రార్థనా మందిరము, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసెదను. నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనకు ఆనందము దొరికే స్థలము ఆయన సంఘమే. తన కొరకు, ఆ సంఘం కొరకు ఆయన తన రక్తాన్ని, తన శరీరాన్ని సమర్పణ చేసుకున్నారు. తన్ను తానే సజీవ యాగముగా దేవునికి బలర్పణ చేసుకున్నారు. కాబట్టి ఆ స్థలములోనే, సంఘములోనే మన కష్టములన్నీ పోతాయండి, మన శ్రమలన్నీ పోతాయి. కాబట్టి ఆ సంఘము చెట్టు కింద కూడినా అందులో దేవుని మహిమ ఉన్నది. ఆ సంఘము పెద్ద పెద్ద చర్చుల్లో కూడినా అందులో మహిమ ఉన్నది. మహిమ ఉన్నది ప్రభువుని నమ్మి విశ్వసించి ప్రార్థించేటువంటి ప్రార్థనా పరులలోనే.
ఆలోచించండి బాగా. గోడలలో లేదు, గుడి గోడలలో లేదు. కాబట్టి ప్రార్థించేటువంటి వారందరూ మందిరము. కాబట్టి దేవుని మందిరము. మొదట పేతురు 5వ అధ్యాయములో మనమే జీవము కలిగిన దేవుని మందిరమై ఉన్నాము అని తేటగా రాసినారండి. కాబట్టి ప్రియులారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందురో వారి మధ్యన నేనుందునని దేవుని వాగ్దానం ఉన్నది. ఆ వాగ్దానం ప్రకారంగా ఈరోజు ఈ రాత్రి మన కుటుంబ ప్రార్థన వలన మనకు ఆయన ఆనందాన్ని ఇస్తున్నాడు, మనకు సంతోషాన్ని ఇస్తున్నాడు. అందుకనే మన ఇళ్ళల్లో అనేక కూడుకులు జరుగుతూనే ఉండాలి. ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి. కాబట్టి నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. అవును, మనందరికీ అది ఆనందాన్నిచ్చే స్థలము. తర్వాత లూకా సువార్త 21, మీరు ఆ అధ్యాయంలో చాలా వచనాలు మీరు చదివితే ఆ స్థలములో ఆహారము దొరికే స్థలముగా మనం చూస్తున్నామండి. ఆహారము దొరికే స్థలం అండి అది. కుటుంబాలను ఆశీర్వదించే స్థలము. మనము ఏదైతే అడిగామో వెంటనే పొందుకొని ఉన్నామని చెప్పే స్థలము ఆ స్థలం అండి. మీరు గుర్తుందా? మీకు గుర్తుందా? పేతురు గారు చెరసాల్లో ఉండగా సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థించినప్పుడే పేతురు గారిని పొందుకుంది కదా. అది ఆ స్థలము, ప్రార్థించేవారు ఉండే స్థలము, దేవుని మహిమతో దేవుని ఆశీర్వాదాలతో ఉండే స్థలము. అట్లయితే ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నువ్వు దేవుని మందిరముగా అయిపోయినావా? లేనిచో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇప్పుడే దేవుని మందిరముగా మారుము. ప్రభువు నిన్ను దీవించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరలోకపు తండ్రి, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసెదను. నా బలిపీఠం మీద వారు అర్పించు బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమనబడునని ఈ రాత్రి మాకు మీ వాగ్దానం ఇచ్చి మమ్మలను ధైర్యపరిచినందులకు స్తోత్రాలు నాయన. మీరే మాకు ఆనందాన్నిచ్చే దేవుడవు, మీరే మాకు ఆహారాన్నిచ్చే దేవుడవు, మీరే మమ్మలను అభివృద్ధి పరిచే దేవుడవు, మీరే మాకు ఆశీర్వాదములు పెట్టి ఇచ్చే దేవుడువై ఉన్నావు నాయన. నిన్ను ఈ రాత్రి స్తుతిస్తూ ఉన్నాం, నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రాత్రి నాయన ఎవరైతే ఏ సమస్యలతో అయితే నీ దగ్గరికి వచ్చి మోకరిల్లి నాయన యూట్యూబ్ ద్వారా ఈ వాక్యం వింటున్నారో నాయన, వారిని కనికరించండి, వారి అవసరతలు తీర్చండి నాయన. జాబు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ర్యాంకుల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. నాయన గల్ఫ్ ప్రయాణాలు సక్సెస్ అవ్వాలని ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి. వ్యాపారాలు బాగుగా నడాలని ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి నాయన. ఈ రాత్రి నీ ప్రియులుగా మేమున్నాము, మాకే అక్కరతుందో అన్ని అక్కరతలు తీర్చండి నాయన. గర్భఫలాలు లేని వారు చూస్తున్నారు, సహాయం చేయండి. వివాహాలు లేనివారు వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. రోగాల నుండి విడుదల కలిగించువాడువు నీవేనని నీ నామములు ఎదురు చూస్తుంటుండగా స్వస్థతపరచండి నాయన, బాగు చేయండి నాయన. ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి ఓదార్పు దయచేయండి నాయన. ర్యాలీలు చేస్తుంటుండగా శాంతి ర్యాలీలు ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకొనుచుంటుండగా ప్రభుత్వం వెంటనే స్పందించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీ సేవకులను బలపరచండి, సువార్త పని వేగంగా జరుగుటకు సహాయం చేయండి నాయన. విదేశాల్లో ఉన్న సువార్థికులను కూడా బలపరచండి, సంఘాలను బలపరచండి నాయన. అక్కడున్న మీ ప్రియ బిడ్డలందరినీ కాపాడండి నాయన, ఆదరించండి. ఈ రాత్రి మా అందరికీ సుఖ నిద్ర అనుగ్రహించండి. రాత్రి వేళ కలుగు భయమునుకైనను నువ్వు భయపడకుందువని వాగ్దానం చేసినావు నాయన. రాత్రి నాయన మేము ఎలాంటి టెన్షన్కి గురి కాకుండా మా జీవితాల్లో మీ కాపుదల, మీ కృపను అనుగ్రహించండి నాయన. రాత్రి వేళ కలుగు భయములన్నిటి నుండి మాకు విడుదల కలిగించండి నాయన. నీ కృప మాకు దయచేయండి, నీ కృపతోనే నింపండి. మా పిల్లలు, మా వారు అందరూ మీ మీదనే ఆనుకొని మీలోనే ఎదిగే భాగ్యం దయచేయండి. సైతాన్ని, లోకాన్ని దూరపరచండి, మీరు మహిమ తెచ్చుకోండి. యేసు క్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలం మీకు తోడుగా ఉండి మిమ్మలను నడిపించునుగాక. అందరికీ గుడ్ నైట్ అండి. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వందనాలండి.